ఐపీఎల్ 2026 మినీ ఆక్షన్కు ముందు పంజాబ్ కింగ్స్ ఆస్ట్రేలియా ఆటగాళ్లను టార్గెట్ చేసింది. ఏకంగా ముగ్గురు ఆసీస్ ఆటగాళ్లను ఆ ఫ్రాంచైజీ వదిలేసుకుంది. స్టార్ ప్లేయర్ గ్లెన్ మ్యాక్స్వెల్తో పాటు ఆరోన్ హర్జీ, జోష్ ఇంగ్లీష్లను రిలీజ్ చేసింది. మ్యాక్స్వెల్, హార్డీని వదిలేసిన గత సీజన్లో అద్భుతంగా రాణించిన ఇంగ్లీష్ను రిలీజ్ చేయడం ఆశ్చర్యానికి గురిచేసింది. 2025 ఐపీఎల్ మెగా ఆక్షన్లో పంజాబ్ మ్యాక్స్వెల్ను నమ్మి 4.2 కోట్లకు తీసుకుంటే తొలి మ్యాచ్లోనే డకౌట్ అయ్యాడు. గత సీజన్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడకుండా పూర్తిగా నిరాశపరిచాడు. స్టార్ ఆటగాడిగా ప్రతి మ్యాచ్లో ప్లేయింగ్ లెవెల్లో చోటు కల్పించినా తీవ్రంగా నిరాశకు గురిచేశాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున 2024 ఐపీఎల్ సీజన్లో ఒక్క ఇన్నింగ్స్ కూడా ఆడకపోగా 2025లో అదే చెత్త ఫామ్ కొనసాగించాడు. దీంతో 2025 ఐపీఎల్ సీజన్లో అతన్ని రిలీజ్ చేయక తప్పలేదు. ఆరోన్ హర్డీ విషయానికొస్తే ఈ ఆసీస్ ఆల్రౌండర్కు ఒక్క మ్యాచ్లో కూడా అవకాశం రాలేదు. దీంతో అతని అవసరం లేదని భావించిన జట్టు రిలీజ్ చేసింది. ఇంగ్లీష్ బాగా ఆడినప్పటికీ ఎందుకు రిలీజ్ చేశారో తెలియాల్సి ఉంది. ఐపీఎల్ మెగా ఆక్షన్లో పంజాబ్ ఈ ఆసీస్ వికెట్ కీపర్ను 2.60 కోట్ల ధరకు దక్కించుకుంది. ఇండియన్ ఫాస్ట్ బౌలర్ కుల్దీప్ సేన్కు పంజాబ్ గుడ్ బై చెప్పింది. స్పిన్నర్ ప్రవీణ్ దూబేను కూడా రిలీజ్ చేసింది. ఐపీఎల్ 2025 సీజన్లో పంజాబ్ కింగ్స్ అద్భుతంగా ఆడి రన్నరప్గా నిలిచింది. శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలోని పంజాబ్ తిరుగులేని ఆట ఆడిన తుది పోరులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై ఓడింది. ఇదిలా ఉంటే తమ సపోర్టింగ్ స్టాఫ్లోనూ పంజాబ్ మార్పులు చేసింది. సాయిరాజ్ బహుతులేను పంజాబ్ కింగ్స్ తన సహాయక సిబ్బందిలో చేర్చుకుంది. సునీల్ జోషి స్థానంలో బహుతులే జట్టు స్పిన్ బౌలింగ్ కోచ్గా నియమితులయ్యారు. బహుతులే అనుభవజ్ఞుడైన కోచ్. గతంలో రాజస్థాన్ రాయల్స్ స్పిన్ బౌలింగ్ కోచ్గా పనిచేశారు. బెంగాల్, కేరళ, విదర్భ, గుజరాత్ వంటి జట్లకు కూడా కోచింగ్ ఇచ్చారు. యువ బౌలర్లను తయారు చేయడంలో, టెక్నిక్ను మెరుగుపరచడంలో సిద్ధహస్తుడిగా బహుతులేకు పేరుంది. వీరంతా హెడ్ కోచ్ రికీ పాంటింగ్తో పాటు పనిచేస్తారు.